అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ, అత్తాకోడళ్ళు అన్యోన్యంగా ఉంటే చూసి ఓర్చుకోలేక వారిద్దరి మధ్య ఎలాగైనా తగువు పెట్టి ఇద్దరు గొడవలు పడుతూ ఉంటే చూసి పైశాచిక ఆనందం పొందాలని చూసిన పక్కింటి పిన్ని గారికి కొత్త కోడలు చెప్పిన గుణపాఠం ఏమిటి అనేది ఈ కథ ద్వారా మనం విందామండి. కథ పేరు కోడలు పిల్ల. రచించిన వారు అనపర్తి సీతారాం గారు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? అమ్మాయి సునీత, రండి పిన్ని గారు అంటూ హాల్లోకి వచ్చింది వంటగదిలో నుంచి సునీత. ఏం చేస్తున్నావమ్మా? వంట పనిలో ఉన్నానండి. ఏమిటో ఎప్పుడూ ఏదో పని చేస్తూ ఉంటావు, అసలు విసుగైనా రాదా నీకు? నేనేమి పరాయింట్లో పనిచేయడం లేదు కదా పిన్నిగారు. నిజానికి ఏ పని లేకపోతేనే విసుగు పుడుతుంది నాకు. అందుకే అత్తయ్య వద్దన్నా నేనే ఏదో ఒక పని కల్పించుకుంటాను అని తేలిగ్గా నవ్వింది సునీత. అవునవును, అవును, మీ అత్తగారేది? అత్తయ్య మావయ్య షాపింగ్కి వెళ్ళారండి. సుభద్రమ్మ హవ్వా అని బుగ్గలు నొక్కుకొని పిదపకాలం పిదప బుద్ధులు అంది ఆశ్చర్యంగా. ఇప్పుడేమైంది పిన్నిగారు? సునీత విస్మయంగా అడిగింది. అయ్యో, ఇంకా ఏం కావాలమ్మా, మీ అత్తగారికి అంత వయసు వచ్చినా చిన్నపిల్లే అనుకుంటుంది ఇంకా. అది సరే గాని ఈరోజు నీ పుట్టినరోజు కదా, నిన్ను కూడా తీసుకెళ్ళలేకపోయిందా? అబ్బే, అత్తయ్య గారు రమ్మన్నారు, కానీ నాకే వెళ్ళాలనిపించలేదు. సాయంత్రం ఆయన ఆఫీసు నుంచి వచ్చాక గుడికెళ్ళి అట్నుంచటు అలా సినిమాకి వెళదామన్నారండి. చాలా మంచి పని చేశావమ్మాయి, గొప్పింటి పిల్లవి, ఇలాంటి చిల్లర మల్లర షాపింగ్లకి నువ్వెందుకు వెళ్ళడం? అందుకే నువ్వేం చేసినా ముచ్చటగా ఉంటుంది అని. అవును, ఇల్లు దొరికిందా లేదా అని అడిగింది సుభద్రమ్మ. ఇల్లా ఎవరికండి? నోరింత చేసుకొని సుభద్రమ్మ, అంతా నాకు తెలుసమ్మా, మీ అత్తగారు నాతో చెప్పిందిగా అంది. ఏ విషయమండి? అదేనమ్మా, వేరే కాపురం విషయం. స్వరం తగ్గించి సునీత వైపు ప్రశ్నార్థకంగా చూసింది సుభద్రమ్మ.
ఎవరికండి వేరే కాపురం? అప్రయత్నంగా సునీత గొంతులో రవ్వంత విసుగు చోటు చేసుకుంది. ఎవరికో వేరే కాపురం అయితే నేను నిన్నే ఎందుకు అడుగుతానమ్మా అని అంతలోనే మాట సర్దుకొని, అయ్యో పాపిష్టి దాన్ని, నా నోట్లో ఏమీ దాగదమ్మా. అది సరే గాని ఈ పూట ఏం కూరలు చేస్తున్నావు అని తప్పించుకోబోయిన సుభద్రమ్మని వదల్లేదు సునీత. పిన్నిగారు, మీ మాటలు నాకేం అర్థం కావడం లేదు. దయచేసి మీరు చెప్పదలుచుకున్నదేదో కాస్తంత వివరంగా చెప్తారా అని ప్రాధేయపూర్వకంగా అడిగింది సునీత. చుట్టూ ఒకసారి పరికించి చూసి సునీతకు దగ్గరగా జరిగి, ఇదే అన్యాయం నా కూతురికి జరిగితే చూస్తూ ఊరుకోగలనా? నువ్వు నా కూతురు లాంటి దానివే, మీ అత్తగారు నీతో ఎలా నడుచుకుంటుంది అని ప్రశ్నించింది సుభద్రమ్మ. చాలా బాగా చూస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే నన్ను తమ కన్న కూతురు కంటే ఎక్కువగా ఆదరిస్తున్నారు అంటుంటే సునీత మాటల్లో ఒక విధమైన తృప్తి ఉండడం గమనించింది సుభద్రమ్మ. చూశావా, నువ్వు ఒట్టి అమాయకురాలివి కాబట్టి అదంతా ఆవిడ మంచితనమే అనుకుంటున్నావు. కానీ ఆ మంచితనం వెనక పొంచి ఉన్న అసలు రూపాన్ని నువ్వు చూడలేకపోతున్నావు. అదంతా తెచ్చిపెట్టుకున్న నటనమ్మా. సుభద్రమ్మ చెప్పేదేమిటో అర్థం కాక ఆశ్చర్యంతో తల మునకలవుతూ అడిగింది సునీత. పిన్నిగారు, ముందు అసలు విషయం చెప్పండి. అదే చెప్తున్నానమ్మా, మొన్న సాయంత్రం నువ్వు మీ ఆయన బయటికెళ్లారు కదా, మీ అత్తగారు అప్పుడు నన్ను పిలిచి అంతా చెప్పింది. అబ్బాయి నువ్వు మణులు మాణిక్యాలేవి కోరలేదు కదా, అందుకే ఒప్పుకోమని నేను కూడా నచ్చ చెప్పజూశాను. కానీ ఆవిడ ఈ విషయంలో ఎవరి మాట వినేటట్టు లేదు అని ఒకసారి సునీత మొహంలోకి చూసి తిరిగి కొనసాగించింది. నువ్వు మీ ఆయన వేరే కాపురం వెళ్ళిపోవాలనుకుంటున్నారట కదా, ఆ విషయంలో చాలా ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటుంది మీ అత్తగారు. అబ్బే, ఆయన నేను ఈ విషయం ఎప్పుడూ మాట్లాడుకోలేదు పిన్నిగారు అమాయకంగా చెప్పింది సునీత. అయ్యో, అంతా నా నోటితోనే నీకెలా చెప్పేది? నువ్వు మీ ఆయన ఎప్పుడు అనుకోకపోయినా మీ పెళ్ళైన నాటి నుంచి మీ అత్తగారికి మీ ఆయనకి మధ్య ఈ విషయం నీకు తెలియకుండా నలుగుతోంది పాపం. అబ్బాయి ఎంత బ్రతిమిలాడినా ఆవిడ ససేమిరా అంటోంది. ఆయనకి వేరే కాపురం ఉద్దేశం ఉన్నట్టే ఇంతవరకు నాకెప్పుడూ చెప్పలేదండి అంది సాలోచనగా సునీత.
అది తెలివైన మగవాడు చేసే పని. ముందుగా తల్లిదండ్రులు నొప్పించి ఆ తర్వాత నీకు చెప్పాలనుకున్నాడేమో. లేకపోతే ఈ విషయంలో నీకు మీ అత్తగారికి మధ్య మనస్పర్ధలు వస్తాయని అబ్బాయి ఆలోచన. కానీ ఎంత చెప్పినా మీ అత్తగారు ఒప్పుకుంటేనా? మీరు వేరే కాపురానికి వెళ్ళిపోతే వేలకు వేలు జీతం తెచ్చి చేతుల్లో పోసేవాడు దూరం అయిపోడా అని దీర్ఘాలు తీసి సునీతను పరిశీలనగా చూసింది సుభద్రమ్మ. తను ఆశించిన మార్పేదో లీలగా కనిపించినట్టే కాస్తంత తృప్తి నిండిన స్వరంతో, అమ్మాయి, లేనిపోని ఆలోచనలన్నీ పెట్టుకొని మనసు పాడు చేసుకోకు. నువ్వు తెలివైన దానివి కాబట్టి ఏం చేయాలో ఆలోచించి చప్పున చేసేయ్. ఎందుకంటే ఈ విషయాలన్నీ నీకు తెలుసునని మీ అత్తగారు గ్రహిస్తే నిన్ను ప్రశాంతంగా ఉండనివ్వదు. నా తల్లి, పుట్టినరోజు పూటైనా సంతోషంగా ఉండు అని నొచ్చుకుంటూ సునీత మొహంలో మారుతున్న రంగుల్ని తృప్తిగా చూసుకుంటూ లోలోపల నవ్వుకుంటూ వెళ్ళిపోయింది పక్కింటి సుభద్రమ్మ. రకరకాల ఆలోచనలతో సతమతమవుతూ వంట ముగించి స్వెటర్ అల్లుతూ కూర్చుంది సునీత. పార్వతమ్మ దంపతులు షాపింగ్ నుంచి తిరిగొచ్చి కోడలి మెడలో బంగారు నెక్లెస్ని పుట్టినరోజు బహుమతిగా అలంకరించి నిండు మనసుతో ఆశీర్వదించారు. సరిగ్గా ఆ క్షణమే సునీత మనసులో ఒక ఆలోచన చోటు చేసుకుంది. వదిన గారు ఎక్కడున్నారు? ఆ వస్తున్నా అని లోపల నుంచి బయటకొచ్చి, రెండో దినిగారు అని సుభద్రమ్మని లోపలికి ఆహ్వానించింది పార్వతమ్మ. ఇంకా వంట పూర్తి కాలేదా వదినా? అయిపో వచ్చింది. ఏమిటి విశేషం? అబ్బాయి తరచూ ఉత్తరాలు రాస్తున్నాడా అని ప్రశ్నించింది పార్వతమ్మ. ఆ రాస్తున్నాడు వదినా. నా బిడ్డకి నేనంటే పంచ ప్రాణాలు అనుకో. ఆ మాయదారి విజయవాడకి ట్రాన్స్ఫర్ అవడం వలన కానీ లేకపోతే నన్ను వదిలి వెళ్ళడం వాడికి అసలు ఇష్టమే లేదు బాధగా చెప్పింది సుభద్రమ్మ. సుభద్రమ్మ కొడుకు తల్లితో వేగలేక కావాలనే విజయవాడ ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్ళిపోయాడు అన్నది బహిరంగ రహస్యం. ఆ విషయం చుట్టుపక్కల వారందరికీ తెలుసన్నదే సుభద్రమ్మకింకా జీర్ణం కాలేదు. అది గుర్తొచ్చి తనలో తాను చిన్నగా నవ్వుకుంది పార్వతమ్మ. ఏమిటి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అని. అవునుదినా, కోడలేది అని ఇల్లంతా కలే చూస్తూ ప్రశ్నించింది. నరసమ్మగారి మనవరాలకి పెళ్లి చూపులని చెప్పి వాళ్ళ స్నేహితురాలు వచ్చి తీసుకెళ్ళింది అంది పార్వతమ్మ. ఎవరు? ఆ పొడుగ్గా ఉండే అమ్మాయేనా? అవును, ఆ అమ్మాయి పేరు శ్రీదేవి.
పెళ్ళా పెళ్లి చూపులా? ఈ కాలం పిల్లల్ని అస్సలు నమ్మకూడదు వదినా స్వాగతంగా అనుకుంది సుభద్రమ్మ. ఏమిటొదినా అంటున్నావు? అబ్బే ఏమీ లేదొదినా. ఏమీ లేకపోవడం ఏమిటట? నువ్వు అనుకున్నదంతా నాకు వినిపించింది. ఆ చెప్పేదేదో కాస్తంత వివరంగా చెప్పొచ్చుగా అంది పార్వతమ్మ. వదినా, నీకు నిజం చెప్పకపోతే నా మనసు ఊరుకోదు. అసలే నువ్వు అమాయకురాలివి అని అటు ఇటు చూసి గొంతు స్వరం తగ్గించంది. సునీత శ్రీదేవి కలిసి ఎక్కడికెళ్లారనుకుంటున్నావు? స్నేహితురాలు పెళ్లి చూపులు కని. అబ్బా వదినా, అది నిన్నటి మాట. ఈరోజు సునీత శ్రీదేవిని తోడు తీసుకొని అద్దిల్లు వెతుక్కోవడానికి వెళ్ళింది. ఒక రహస్యం గుట్టు విప్పినట్టుగా ఊపిరి పీల్చుకుంది సుభద్రమ్మ. అద్దిల్లా? ఎవరికి? ఎవరికో అయితే నాకెందుకు ఇంత బాధ? ఈ విషయం నీకు చెప్పాలా వద్దా అని కూడా ఆలోచించాను. కానీ తొండ ముదిరి ఊసరవెల్లి అవుతుందన్న చందానం ఉంది నీ కోడలి పిల్ల వ్యవహారం. పెళ్ళై కాపురానికొచ్చి 6 నెలలు కూడా కాలేదు ఇంకా. అప్పుడే ఎన్నెన్ని మాటలు, నీ మీద ఎన్నెన్ని నిష్ఠూరాలు. మీకు దూరంగా అద్దిల్లు తీసుకొని వేరే కాపురం పెడతానంది. ఇలా అన్నానని నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, కానీ వదినా, నీ కోడల్ని చూస్తే నా ఒళ్ళు బగ్గుమని మండిపోతుంది అని పార్వతమ్మ వైపు చూసింది సుభద్రమ్మ. మబ్బులు దట్టంగా కమ్మేస్తే నిండు ఆకాశం చీకటిని అలుముకొని వర్షించడానికి సిద్ధంగా ఉన్నట్టుంది ఆమె వదనం. లోలోపల నుంచి తన్నుకొస్తున్న పైశాచిక ఆనందాన్ని అదిమి పట్టి బాధగా చెప్పింది సుభద్రమ్మ. వదినా, ఈ రోజుల్లో మన సొంత వారిని కూడా నమ్మరాదు. నీ కోడలెంతో బుద్ధిమంతురాలని, చదువుకున్న గొప్పింటి పిల్లని నెత్తి మీద పెట్టుకొని చూసుకున్నావు. ఇప్పుడు చూడు ఏమైందో. వదినా, ఈ విషయం నీకెవరు చెప్పారు? నూతిలో నుంచి వస్తున్నట్టుంది పార్వతమ్మ స్వరం. ఎవరో పరాయి వాళ్ళు చెప్తే నేను నమ్మను. మొన్న నువ్వు షాపింగ్కి వెళ్ళిన రోజు సునీత స్వయంగా నన్ను పిలిచి, పిన్నిగారు ఎక్కడైనా మీకు తెలిసిన వాళ్ళిల్లు ఖాళీ అయితే చెప్పండి అంది. దాంతో నాకు అనుమానం కలిగి నెమ్మదిగా అడిగాను. ఈ విషయాలన్నీ చెప్పింది. ఏమిటో వదినా, మనం ఎంత ప్రేమగా చూసినా అవతల వాళ్ళు నిలబెట్టుకోవద్దు అని బాధగా నిట్టూర్చి సుభద్రమ్మ వెళ్ళడానికి సిద్ధపడి, వదినా ఎందుకైనా మంచిది, ఈ విషయం అబ్బాయికి తెలుసో లేదో కనుక్కో, అతనే సరైన బుద్ధి చెప్తాడు. అంతేకాని కోడలి పిల్ల నువ్వు దెబ్బలాడుకోకండి అని తను చెప్పవలసింది పూర్తయినట్టుగా చల్లగా జారుకుంది.
2-3 రోజుల నుంచి పక్కింట్లో ఏం జరుగుతుందో తెలియక సుభద్రమ్మ మనసు కుడితిలో పడ్డ ఎలుకలా కొట్టుకులాడుతోంది. ఇంటి ముందు కాలుగాలిన పిల్లిలా తిరుగుతూ ఏమైనా మాటలు కేకలు వినబడతాయని చెవులు రిక్కించి వింటోంది. లోపల వాతావరణం ప్రశాంతంగా ఉందని తెలిసాక ఆమె మనసులో కల్లోలం మొదలవుతుంది. సమయానికి సునీత కూడా కనిపించలేదని అత్తాకోడలని కలిపి నోటి నిండా తిట్టుకొని క్షణం లేదు. సరిగ్గా అప్పుడే వీధి తలుపు తెరిచి బయటకొచ్చి సునీత నవ్వుతూ పలకరించేసరికి పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టయింది సుభద్రమ్మకి సునీతని చూసి. బావున్నారా పిన్నిగారు? ఆ, నీకోసమే అనుకుంటున్నాను. 2 రోజులు నువ్వు కనిపించకపోయేసరికి ఏదోలా ఉంది నాకు అంటూ గబగబా లోపలికొచ్చేసింది. చాలా నీరసంగా కనబడుతున్నారు, ఒంట్లో బాగాలేదండి? ప్రేమగా అడిగింది సునీత. అయ్యో, నేనేమైపోయినా పట్టించుకున్నవారు లేరు. 2 రోజుల నుంచి ఒకటే జ్వరంగా ఉండి తిండి తినాలనిపించడం లేదు, కంటి మీద కునుకు రావడం లేదు. ఏం చెయ్యను, ఆ దేవుడే నన్ను ఒంటరివాణ్ణి చేసేశాడు. అసలు నా కోడలు నీలాగా నెమ్మదైన పిల్లయితే నా కొడుకు నన్ను వదిలి వెళ్ళిపోయేవాడా అని పమిట చెంగుతో కళ్ళొత్తుకుంది. పిన్ని, బాధపడకండి. మొన్నొకసారి నన్ను మీ కూతురులాంటిదాన్నని అన్నారుగా, అలాగే చూసుకోండి అని సుభద్రమ్మకి ధైర్యం చెప్పి కూర్చోబెట్టి తను కూర్చుంది సునీత. నా తల్లే, నువ్వే నయం. ఇంతకీ మీ అత్తగారేది? అత్తయ్య మావయ్య కలిసి డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఎందుకో? సుభద్రమ్మ గొంతులో వెటకారం ధ్వనించింది. నడుస్తున్నా ఏదైనా పని చేసినా ఒళ్ళు తూలి అత్తయ్యకి తల బరువెక్కి కళ్ళు తిరుగుతున్నాయిట. బీపీ అన్న అనుమానంతో చెకప్కెళ్లారు అంది సునీత. సరైన సమయంలో వచ్చినందుకు తనని తాను ఆ క్షణం అభినందించుకోకుండా ఉండలేకపోయింది సుభద్రమ్మ. సునీతకి దగ్గరగా జరిగి చెప్పింది. పిచ్చి పిల్లా, ఇంటి పని వంట పని అంతా నువ్వే చేసుకుంటావని ఇదంతా మీ అత్తయ్య వేసిన ఎత్తు. ఆవిడదంతా నాటకం. ఆ ఎత్తుకి పై ఎత్తు నువ్వు వేయలేవా ఏమిటి? ఏదైనా సలహా కావాలంటే నన్ను అడుగు. నిజమే సుమండి, అత్తయ్యని చూస్తే బాగానే ఉంటుంది. చలాకీగా తిరుగుతూ గడగడా మాట్లాడేస్తూ ఉంటుంది. ఈవిడికి జబ్బేమిటని ఆలోచిస్తే సరిగ్గా ఇదే అనుమానం నాకు కూడా వచ్చింది. అంత తొందరగా సునీతలో మార్పు వస్తుందని ఊహించలేదు సుభద్రమ్మ. ఎంతైనా ఈ కాలం పిల్ల కదా. తన మాటలకి వెంటనే ఆకర్షితమైంది అనుకున్నదే కానీ అతి దగ్గరలో ప్రమాదం పొంచి ఉందని గ్రహించలేకపోయింది. సునీత, మీ ఆయన నిన్నేమైనా అడిగాడా?
నన్నేమీ అడగలేదండి. ఏం జరిగింది? నీ స్నేహితురాలి పెళ్లి చూపులకని శ్రీదేవితో కలిసి నువ్వు అటు వెళ్ళగానే ఆ రోజు మీ ఆయన వచ్చాడు ఇంటికి. అబ్బాయితో మీ అత్తయ్య నీ గురించి ఎన్ని చెప్పిందనుకున్నావు? ఇల్లు విడిచి ప్రతిరోజు ఇలాగే తిరుగుతావంది. నీకు మగ స్నేహితులు కూడా ఉన్నారని, వారితో కలిసి సినిమాలకి షికార్లకి వెళతావని. అబ్బబ్బా, ఇక నా నోటితో నేను చెప్పలేనమ్మా. ఆ అబ్బాయి మంచివాడు కాబట్టి, నిన్ను అర్థం చేసుకున్నాడు కాబట్టి సరిపోయింది. కానీ మీ ఆయన కూడా అందరిలాంటి వాడే అయితే ఈ వేళకి నీ కాపురం ఏమయ్యేది? ఒక్కసారి నువ్వే ఆలో. పక్కగది తలుపు తెరుచుకొని ఎవరో బయటకొచ్చినట్టయి తలెత్తి యథాలాపంగా చూసి అవాక్కైపోయింది. తెరిచిన్నోరు తెరిచినట్టే ఉండిపోయింది. చేష్టలుడిగి దాదాపు శిలా విగ్రహంలా అయిపోయింది సుభద్రమ్మ. అప్పటి వరకు పక్క గదిలో కిటికీ పక్కనే నిలబడి సుభద్రమ్మ సంభాషణ అంతా విని కోపంతో ఇక తన్ని తాను నిగ్రహించుకోలేక ఉన్న పళంగా తలుపు తెరుచుకొని బయటకొచ్చి చండ్ర నిప్పులు చెరుగుతున్న కళ్ళతో చూసింది పార్వతమ్మ. ఎదురుగా ఎప్పటిలా చెరిగిపోని చిరునవ్వుతో తననే చూస్తున్న సునీతని చూసి జరిగిందేమిటో అర్థం చేసుకుంది సుభద్రమ్మ. దాంతో సిగ్గుతో అవమాన భారంతో ఒళ్ళు చచ్చిపోయినట్టయి ఏం చేయడానికి తోచలేదు. తర్వాత ఎక్కర్లేని బలాన్ని రెండు కాళ్లల్లోకి తెచ్చుకొని 2-3 అంగల్లో ఇల్లు చేరుకొని వెంటనే తలుపులు బిగించేసుకుంది. నిండుగా కలకల్లాడుతున్న కుటుంబంలో కలతలు రేపి ముక్కలు చేసి విర్రవీగుదామనుకున్న సుభద్రమ్మ పైశాచిక ఆనందానికి ఒక పథకం ప్రకారం కళ్ళెం వేసి తెలివిగా బుద్ధి చెప్పిన కోడలి పిల్ల సమయస్ఫూర్తిని, నేర్పుని ఎలా అభినందించాలో తెలియక మాటల కందని మమకారంతో, వ్యక్తం చేయలేని ప్రేమతో సునీతను గాఢంగా హృదయానికి హత్తుకుంది పార్వతమ్మ. అత్తాకోడళ్ల మధ్య చిచ్చు రగిల్చి కళ్ళెదుటే వారు విభేదాగ్నితో రగిలిపోతూ ఉంటే వినోదాత్మకంగా తిలకించి ఆనందించే సుభద్రమ్మలు ఎందరో ఉన్నారు ఈ లోకంలో. మరి సునీత లాంటి కోడళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన అనపర్తి సీతారాం గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.